హాయ్ అండి, అమెరికాలో మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ ఉంటారనమాట. అది ఫ్యాటివిల్లీ సిటీ. సో అక్కడ వచ్చేసి దగ్గరలో వాళ్ళు ఒక థర్టీ మైల్స్ దూరంలో ఉన్నటువంటి ఒక టెంపుల్కి అయితే వెళ్తున్నారు. అండ్ యాక్చువల్గా అయితే జూకి వెళ్ళాలనుకున్నారు. జూకి వెళ్ళేటువంటి దారిలోనే వాళ్ళు అనుకోకుండా టెంపుల్ విజిట్ చేశారనమాట. చక్కగా ఇలా కార్లో అయితే బయలుదేరారు. సో వాళ్ళ ఫ్యామిలీ వెళ్తూ ఉంటే చక్కగా మన ఛానల్లో ఒక వీడియో పోస్ట్ చేస్తే బాగుంటుంది కదా అని చెప్పి నేనైతే వాళ్ళను ఒక అక్కడ ఉన్న వీడియోస్ అయితే అడిగాను. సో that వాళ్ళు మనకు షేర్ చేశారనమాట. అండ్ ఇంకా చక్కగా వాళ్ళ ఫ్యామిలీ అయితే చక్కగా బయలుదేరింది. రోడ్స్ చూసారా, అండ్ గ్రీనరీ కూడా చాలా బాగుంది కదా. ఈ టెంపుల్ చూడంగానే నాకు అసలు అమెరికా ఫీలింగ్ ఏమాత్రం రాలేదు. జస్ట్ మనము ఇండియాలోనే ఉన్నామన్నట్టుగానే అనిపించింది. ఎందుకంటే చూడండి, ఏమన్నా డిఫరెన్స్ ఉందా? చక్కగా మన ఇండియన్ టెంపుల్ లాగానే ఉంది. అండ్ చుట్టుపక్కల వాతావరణం కూడా చాలా పీస్ఫుల్గా ఉంది కదా. నాకైతే చూడంగానే చాలా బాగా నచ్చింది. అండ్ ఇంటర్నల్గా నాకు టెంపుల్లో నచ్చింది ఏంటి అంటే, మనము స్పెసిఫిక్గా దుర్గాదేవి టెంపుల్ అని చెప్పేసి, తర్వాత లేకపోతే గణేష్ టెంపుల్ అని చెప్పి, అయ్యప్ప స్వామికి అని చెప్పి, లేకపోతే షిరిడి సాయిబాబా టెంపుల్ అని చెప్పి డిఫరెంట్ డిఫరెంట్ టెంపుల్స్ మనకు ఉన్నాయి. కానీ ఇక్కడ వీళ్ళకు ఉన్నటువంటి ఆ యొక్క ఈజీ ఏంటి అంటే, టెంపుల్లో మొత్తం ఇక్కడ లేని దేవుడు అంటూ లేరండి. మీరే చూడండి, మీకు ఇప్పుడు చూస్తే మీరు సరస్వతి అమ్మవారిని చూసుంటారు, దుర్గా అమ్మవారిని చూసుంటారు, గ గణేష్ని చూసుంటారు, అలాగే చాలామంది దేవుళ్ళు ఉన్నారండి. మీరు ఇంకా చూడండి, బాగా ధ్వజస్తంభం కూడా చాలా బాగుంది కదా గుడి ముందు. అండ్ ఇలాగే చూడండి, లక్ష్మీ పార్వతులు ఉన్నారు. ఇక్కడ వచ్చేసి వెంకటేశ్వర స్వామి ఉన్నారు. అండ్ అలాగే ఇక్కడ వచ్చేసి మనకు సరస్వతీదేవి ఉన్నారు, దుర్గాదేవి ఉన్నారు, అండ్ అలాగే శ్రీరాములు ఉన్నారు. శ్రీరాములు తర్వాత సీతమ్మవారు ఉన్నారు. అండ్ అలాగే శ్రీ అయ్యప్ప స్వామి ఉన్నారు, షిరిడి సాయిబాబా ఉన్నారు, నవగ్రహాలు ఉన్నాయి. అందరూ దేవుళ్ళు ఇక్కడ కవర్ అయ్యారండి, ఒక్కరు కూడా మిస్ అవ్వలేదు. చూసారు కదా, మీరు చూస్తూ ఉంటేనే అర్థమైపోతూ ఉంటుంది. సో నాకైతే లోపల చాలా ప్రశాంతంగా అనిపించింది. ఒక వీడియో చూడంగానే చాలా పీస్ఫుల్గా అనిపించింది. మీకు ఈ టెంపుల్ ఎలా అనిపించింది లోపల? ఖచ్చితంగా నాకు వచ్చిన ఫీలింగ్ మీకు కూడా వచ్చి ఉంటుంది. ఒక్క ప్లేస్లోకి వెళ్ళి మీరు అందరి దేవుళ్ళను ఒకేసారి దర్శించుకొని రావచ్చు. చూడండి, చాలా బాగుంది కదా. అండ్ టెంపుల్లో కూడా చాలా పీస్ఫుల్గా అనిపించింది. వాళ్ళైతే దర్శనం చక్కగా చేసుకొని వచ్చారంట. అండ్ స్పెషల్గా ఇదైతే ఏకాదశి రోజు వెళ్ళారు. అండ్ అక్కడే దగ్గరలో ఉన్న బుద్ధిస్ట్ టెంపుల్కి కూడా వెళ్ళాలనుకున్నారు, కానీ అది ఆల్మోస్ట్ క్లోజ్ అయిపోయింది. సో చక్కగా అక్కడ బయటే కాస్త బుద్ధిస్ట్ టెంపుల్ బయట ఉన్నటువంటి ఆ యొక్క కొన్ని స్టాచ్యూస్ చూసి తిరిగి వచ్చేసారనమాట.
చాలా చాలా బాగా అనిపించింది నాకు కూడా. ఇది వీడియోలో చూస్తేనే ఇలా అనిపించింది, మనం అక్కడికి వెళ్ళలేకపోయినా కనీసం ఈ వీడియోలో ఇలా చూసాం కదా అని చెప్పి చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. ఎక్కడా కూడా మనము అమెరికన్ టెంపుల్ చూస్తున్నామని నాకు ఎక్కడా ఫీలింగ్ లేదు. జస్ట్ మన ఇండియాలో మన సొంత ప్లేస్లో టెంపుల్ని చూసినట్టే నాకు అనిపించింది. ఈ వీడియో మీకు చూస్తే మీకు ఎలా అనిపించింది కదా, ఏం డిఫరెన్స్ అయితే నాకు కనిపించలేదు. అండ్ మర్చిపోకుండా ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. And మరిన్ని వీడియోస్ ఇలాంటివి కావాలంటే ప్లీజ్ మా ఛానల్ని ఇక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.